ఉంటాం ప్రతి సందర్భంలో కూడా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో వాడు ఎంత భోగాన్ని అనుభవిస్తున్నాడు, లేదా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో వాడు ఇలాంటి రోగాలను అనుభవిస్తున్నాడు అని చెప్తున్నాం. అంటే మనం అనుభవించే రోగాన్నైనా భోగానికైనా కారణం ఏంటి? గత జన్మల పుణ్య ఫలాలే. మరి మనకు తెలిసిన వ్యక్తి, మనతో నడుస్తున్న వ్యక్తి, మన ఆత్మీయుడు, మన స్నేహితుడు, మన కుటుంబ సభ్యుడు, మరి వచ్చే జన్మలో తను వైభోగంగా జీవించాలా వద్దా? వైభోగంగా జీవించాలంటే తను పుణ్యం చేసుకునే అవకాశం ఇవ్వాలి. అక్కడ అకౌంట్ లో తను దాచుకునే, సంప పొదుపు చేసుకునే భాగ్యాన్ని మనం కల్పించాలి. అది గొప్ప అవకాశం, వాళ్ళకి మనం ఇచ్చే అవకాశం. మనం అడుగుతున్నాము అనుకున్నాం, అడగడం లేదు అక్కడ. వాళ్ళు ఒక యోగికి భోజనం పెట్టే అవకాశం కల్పించడం ద్వారా ఎంతో పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం ఇస్తున్నప్పుడు చాలా మంది చెప్తుంటారు అన్నదాత సుఖీభవ అని చెప్పేసి. అది రాంగ్ కాన్సెప్ట్. అన్నదాత సుఖీభవ అనేది భౌతికమైన వాక్యం. అది ఆధ్యాత్మిక వాక్యం ఏంటంటే తిన్నదాత సుఖీభవ. నువ్వు అన్నం పెట్టడానికి రెడీగా ఉన్నావు, నువ్వు పుణ్యం సంపాదించుకోవడానికి సిద్ధంగా ఉన్నావు, నీకు తినేవాడు దొరకకపోతే నువ్వు ఎవరికి పెడతావు? నువ్వు సంపాదించిన అన్నాన్ని ఎదుటివాడు తింటేనే కదా నీకు పుణ్యం వచ్చేది. ఎదుటివాడు తినేవాడు దొరకకపోతే నీకు పుణ్యం ఏంటి నుండి వస్తుంది? కాబట్టి మనం పుణ్యాన్ని సంపాదించుకోవాలంటే, పుణ్యం ఆ పొందాలి అంటే ఆ పొందే అవకాశము ఎవరో ఇవ్వాలి మనకి, లేకపోతే రాదు మనకి. మన డబ్బు సంపాదించుకున్నంత మాత్రాన మనము చేసే సేవ పొందడానికి ఎవరు దొరకకపోతే మన పుణ్యం పొందే అవకాశమే ఉండదు. కాబట్టి అన్నదాత సుఖీభవ అనేది భౌతికమైనది, తిన్నదాత సుఖీభవ అనేది ఆధ్యాత్మికమైనది. మనం పెడితే ఒకరు తింటున్నారు అంటే వాడి పట్ల ఎంత కృతజ్ఞతతో ఉండాలో మనం. మనం డబ్బు, ఎందుకంటే మనం డబ్బులతో మనం బియ్యాన్ని కొనగలుగుతాము, మనం సమయంతో మనం వండి పెట్టగలుగుతాము. కానీ ఈ రెండిటితో మనం కొనలేని పుణ్యాన్ని మనం పెట్టిన అన్నం తిని వాడు మనకి ఇస్తున్నాడు. ఎంత కృతజ్ఞత భావంతో ఉండాలి మనం పెట్టింది తిన్నవారి పట్ల. మనం పెట్టడం గొప్ప విషయం కాదు. కాబట్టి తీసుకునే వాళ్ళు దొరకడం అనేది అది మహద్భాగ్యము, ఎన్నో జన్మల పుణ్య ఫలము. ఊరికే రాదు. ఒక యోగికి అన్నం పెట్టండి అంటే దానిలో మనం చెప్పినంత మాత్రాన ఆ యొక్క అర్హత లేకపోతే వాళ్ళు భాగస్వాములు కాలేరు. కాబట్టి వాళ్ళు భాగస్వాములు అవుతారా లేదా అనేది మనకు అనవసరమైన విషయము. వాళ్ళు భవిష్యత్తులో ఈ జన్మలో కావచ్చు, వచ్చే జన్మలో కావచ్చు, వాళ్ళు యోగంతో జీవించాలి, వాళ్ళు వైభోగంగా జీవించాలి, వాళ్ళు పాపం వైపు నుండి పుణ్యం వైపుకు రావాలి, వాళ్ళకు కూడా ఆ పుణ్యాన్ని సంపాదించుకునే ఒక అవకాశాన్ని కల్పించాలి అనే అవగాహన మనం పొందాలి first of all. Thank you very much masters. Thank you, thank you, thank you.